అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో, అతిపెద్ద మార్కెట్ అయిన గుంటూరు మార్కెట్లో ఏ మిర్చి రకానికి ధర ఏ విధంగా ఉంది, ఈరోజు అమ్మకాలకి సరుకులు ఎన్ని పెట్టారు, కొత్త ఎన్ని వచ్చినాయి అనేది వీడియోలో పూర్తిగా చూద్దాం. సేల్స్ ఎలాగుంది, ఏ రకాలు ఎక్కువగా కొంటున్నారు, మార్కెట్ పొజిషన్ ఏంటనేది వీడియో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి. డేట్ చూసిన తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూస్తే డిసెంబర్ రెండు డిసెంబర్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. మొత్తం బయట ఇతర ప్రాంతాల నుండి కొత్త కానీ ఏసీ కానీ పన్నెండు వేలు టిక్కి వస్తే కొద్దో గొప్ప కొత్తవి ఉండటం జరిగింది. శాంపిల్స్ ఎట్లా భారీగా పెడుతున్నారు కొట్టల్లో, మీకు ఉదయం పూట వీడియోలో చూపిస్తున్నాను సరుకులు ఏ విధంగా పెడుతున్నారు అనేది. సరే, ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు రైతు సోదరులకు ప్రత్యేకించి చెప్పేది ఏం లేదండి, వీడియో చూస్తాను కానీ లైక్ చేయట్లా, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు అప్డేట్ ఇచ్చినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్ ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మనం కొత్త రకాలు కొద్దిగా వస్తున్నాయి కాబట్టి అవి చెప్పుకున్న తర్వాత ఏసీ రకాలు చెప్పుకుందాం. కొత్త చూస్తే తేజ చూస్తే అటు పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది వందల కాడి నుంచి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. బాగా గరుకుతనం ఉంటాయి, చల్లదనాలు అవి ఉంటే పదమూడు వేల ఎనిమిది వందలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు అట్లా ఉంటున్నాయి. ఇంకా తర్వాత డీడీ చూసుకుంటే పదహారు వేల ఐదు వందలు హైయెస్ట్ రేటు, క్వాలిటీ పరంగా ఎక్కడ కూడా మచ్చ లేకుండా బాగుంటే పదహారు వేల ఐదు వందల నుండి పదిహేడు వేలు దాకా ఉంటున్నారు. ఇవి కూడా కొంచెం రైస్ సోదరులు కొద్దిగా ఈ మధ్య వర్షాపార ప్రభావంగా కొంత గ్రేడింగ్ లేకుండా తీసుకొచ్చేవి కూడా పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎందుకంటే సేల్స్ పరంగా బాగుండే డీడీ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కూడా అక్కడక్కడ కనపడుతున్నాయిలే కానీ రేటు మాత్రం పదహారు వేలు పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలుగా ఉంది. ఆరుమూరు కూడా పన్నెండు వేల ఐదు వందలు పన్నెండు వేల ఏడు వందలు పదమూడు వేలు దాకా ఆరుమూరు కొద్దిగా సైజు తగ్గిన మంచి రంగు ఉంటుంది కాబట్టి జరుగుతున్నాయి. కొత్త కొత్త ఇప్పుడే వస్తున్నాయి. నేను చూసిన రకాలలో ఈ రకాలు ముఖ్యంగా కనపడ్డాయి నాకు. థర్టీ ఫోర్లు కూడా వస్తున్నాయి కానీ బాగా మెత్తక రకాలు వస్తున్నాయి. ఈ విధంగా ఉంటే ఇంకా ఏసీ ధరలు చూద్దాం. ఏసీ ధరల ముందు మనం త్రీ ఫోర్ వన్ మార్కెట్ చూసుకుంటే three four one market seed రకాలు సేల్స్ పరంగా బాగుంటున్నాయి కాబట్టి త్రీ ఫోర్ వన్ పదమూడు వేలు కాడి నుంచి మొదలై దేశవాళీ అయితే పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు అండి డీలక్స్ దేశవాళీ టైపు దేశవాళీ. అదే భద్రాచలం అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు డీలక్స్. దేశవాళీ అయితే పదిహేడు వేల ఐదు వందలు, భద్రాచలం పదహారు వేల ఐదు వందలు. ఇవి కూడా పదమూడు వేల కాడి నుంచి మొదలవుతున్నాయి. దీంట్లోనే కర్నూలు మనం నెంబర్ ఫైవ్ చూసుకుంటే నెంబర్ ఫైవ్ కూడా ఇంచుమించుగా పదిహేడు నుంచి పదిహేడు వేల ఐదు వందలు. అంటే ఈ త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ ఒకే విధంగా ప్రస్తుతానికైతే మార్కెట్లో ఒకే విధంగా జరుగుతున్నాయి. సేల్స్ పరంగా బాగుండి సేల్స్ అవుతున్నాయి.
ఇవి చూసుకుంటే పదమూడు వేలు కానించి స్టార్ట్ అవుతున్నాయి. కర్నూలు డీడీ, కర్నూలు డీడీ పెద్దగా మార్కెట్లో క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా మార్కెట్లో కనబడతలేదండి. కర్నూలు డీడీ చాలా వరకు తగ్గిపోయినాయి, కొద్ది గొప్ప స్టార్ట్ అయినాయి కాబట్టి ఎక్కువ శాతం రైతులు అమ్మేసుకున్నాయి. ఒక మీడియం మీడియం బెస్ట్లు అక్కడక్కడ బెస్ట్లు మాత్రమే కనపడుతున్నాయి మార్కెట్లో. అది కూడా పదహారు పదహారు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. తర్వాత మనం Teja market, Teja market A C market steady మార్కెట్లే, ఇది సాగిపోతూ ఉంది, ప్రస్తుతానికి అట్టనే ఉంది. కాకపోతే క్వాలిటీలు అనేవి బాగా తక్కువ ఉన్నాయి. మార్కెట్ చూసుకుంటే పన్నెండు పన్నెండు వేల ఐదు వందల కాంచి స్టార్ట్ అయ్యి పద్నాలుగు వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతుందండి డీలక్స్. అక్కడి నుంచి హెవీ డీలక్స్ సూపర్ బాగుంటే పద్నాలుగు వేల ఆరు వందలు, పద్నాలుగు వేల ఏడు వందలు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు టాపు. పదిహేను వేలు మార్కెట్ గుంటూరు మార్కెట్లో లేదు. పద్నాలుగు వేల ఎనిమిది వందలు టాప్ చూశాను నేను. తర్వాత వీడియో చూడండి, నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. పద్నాలుగు three thirty four super ten, three thirty four super ten కూడా ఇవి కూడా బాగా క్వాలిటీ ఉన్నాయి, తగ్గిపోయినాయి అంటే క్వాలిటీ ఉన్నాయి మిర్చి పెడతలా ఆగారు, ఆపారు కూడా. ఉంటే ఏదైనా మార్కెట్ మూమెంట్ పెరిగితే అమ్ముదామని. నేను చూసిన మార్కెట్ అయితే ఎక్కువగా పదిహేడు వేలు, ఏదైనా సూపర్ టెన్ బద్ది టాప్ అయితే పైన పదిహేడు వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు రూపాయల దాకా జరగవచ్చు. ఎక్కువగా పదిహేడు వేలు మార్కెట్ అనుకోండి సూపర్ టెన్. ఇవి కూడా పదమూడు వేల కాంచి మొదలవుతున్నాయి. తర్వాత మనకి మార్కెట్లో బ్యాడిగి రకాలు, బ్యాడిగి మార్కెట్ చూసుకుంటే two zero four three top rate పంతొమ్మిది వేలు అనుకోవాలండి. ఇరవై వేలు కూడా కనపడతలే మార్కెట్లో, అంత క్వాలిటీ ఉన్నాయి కూడా లేవు, బాగా కొలాప్స్ అయిపోయిన మార్కెట్లలో టూ జీరో ఫోర్ త్రీ. ఇంకా మనం త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూస్తే ఏసీ మిర్చి రకాలు రన్నింగ్ ఇయర్, నేను చెప్పేది కూడా ఈ సంవత్సరం running year. Three double five Byadgi market చూస్తే పదమూడు వేలు కాడి నుంచి హయ్యెస్ట్ మార్కెట్ పదహారు నుంచి పదహారు వేలు ఎక్కువ జరిగితే, బాగా సైజు ఉండి తెల్లతోడు ఉండి డీసీ క్వాలిటీ అంటే తొడాలు తీయటానికి ఏదన్నా క్వాలిటీ పరంగా బ్రహ్మాండంగా ఉందనుకుంటే పదిహేడు వేలు. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే మన దేశవాళీ కర్ణాటక రాయచూరి తేడా ఉంటాయి కాబట్టి దేశవాళీ మార్కెట్ చూసుకుంటే Syngenta Byadgi double five three one పదహారు వేల నుంచి పదహారు వేల రెండు వందలు మూడు వందలు అటు జరుగుతుందండి. అదే కర్ణాటక రాయచూరు అటువైపు మనం మార్కెట్లో చూసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు. ఎందుకంటే కొద్దిగా ముట్టి మచ్చ ఎక్కడో చోట మచ్చ ఉంటుంది, డొల్ల ఉంటుంది, కాయ కాయ పెద్దగా నాణ్యత ఉండదు, ముదురు రంగు తక్కువ ఉంటుంది. ఇవి బ్యాడిగి రకాలు. తర్వాత మనకి బంగారం, బుల్లెట్ ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అయితే ప్రజెంట్ ప్రస్థానం జరుగుతున్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే అటు పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు కానించి బాగా ఉంటే, ఎందుకంటే బంగారం కూడా షార్టేజ్ మార్కెట్లో పెద్ద కనపడతల, ఎక్కడైనా ఉంటే కనుక పదిహేడు వేలు. ఈ రెండు రకాలు కూడా మార్కెట్లో టాప్ రేట్ ఏదైనా జరిగిందంటే పదహారు వేల ఐదు వందల కాంచి మొదలుకొని పదిహేడు వేలు టాప్ రేట్ అనుకోవాలి బంగారం bullet. Two seventy three Kubera పదహారు ఆ పదహారు వేలు టాప్ రేటు. కొత్తవి కూడా వస్తున్నాయి కుబేరా రకాలు పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పదిహేను వేలు దాకా. బాగా రంగులు ఉంటే నాకు తెలిసినంత వరకు, నేను చూసినంత వరకు కొత్త మిర్చి రకాలు వచ్చే రకాలకి ఏసీ మిర్చి రకాలకి పెద్దగా డిఫరెన్స్ లేదండి. రెండు వందల నుంచి మూడు వందలు, ఐదు వందలు క్వాలిటీ ఉంటే ఒకే విధంగా సేమ్గా ఉంది, సేమ్. కాకపోతే ఆరుమూరు రకానికి పదమూడు వేలు టాప్లో నడుస్తున్నాయి కొత్తవి. ఇవి అయితే టూ సెవెంటీ త్రీ ఉన్నాయి. తర్వాత ఆర్మూరు మార్కెట్ <clears throat> చూసుకుంటే ఏసీ రకాలు ఆర్మూరు మార్కెట్ ఇటు పదకొండు వేలు కానించి మొదలై పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు ఎక్కువగా జరిగితే బాగా సూపర్ క్వాలిటీ అయితే పదమూడు వేల ఐదు వందలు అండి ఆర్మూరు. క్లాసిక్ క్లాసిక్ కూడా సింక్ అయింది, తగ్గింది. క్లాసిక్ కూడా పదకొండు వేలు కానించి పదకొండు వేల ఐదు వందల కానించి మీడియం రకాలు స్టార్ట్ అయ్యి డీలక్స్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు టాప్, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు మార్కెట్ లేదండి క్లాసిక్. ఎరుపు రకాలైతే ఈరోజు ఈ విధంగా ఉండి ఎల్లో మిర్చి అడుగుతున్నారు, పెద్ద మార్కెట్లో కనపడతలేదండి. బయట అక్కడ గుడాలు చూపిస్తున్నారు ఇతర ఏసీలలో, చుట్టుపక్కల ఏసీలలో. తర్వాత వన్ జీరో ఎయిట్ వన్ కూడా పెద్దగా మార్కెట్లో లేదు. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉండే. తేజ తాలు చూసుకుంటే కొత్త తాలు అయితే పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. ఏసీ తాలు అయితే పదివేలు ఆ రేంజ్లో ఉన్నాయి. ఇంకా డీడీ తాలు, త్రీ ఫోర్ వన్ తాలు ఈ వస్తున్నాయి. ఈ క్రమంలో మంచి రంగులు ఉంటే కొత్తవి చెప్పాను ఇందాక పదకొండు పన్నెండు వేలు దాకా ఉన్నాయి. ఏసీ అయితే ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు దాకా జరుగుతుంది సీడ్ తాలు. ఇంకా థర్టీ ఫోర్ తాలు, ఏసీ తాలు, థర్టీ ఫోర్ తాలు కానీ అటు ఆర్మూర్ తాలు, బ్యాడ్గి తాలు విషయానికి వస్తే బాగా రంగులు ఉంటేనేమో ఏడు వేలు డెబ్బై ఐదు, రంగులు తక్కువ ఉంటే ఐదు వేలు ఆరు వేలు ఆ విధంగా జరుగుతుంది. టోటల్గా మార్కెట్ పొజిషన్ చూసుకుంటే స్టడీ మార్కెట్టే. సీడ్ రకాలు సేల్స్ పరంగా బాగుంటాయి, మిగతా రకాలన్నీ కూడా స్టడీ మార్కెట్ అయినా సేల్స్ పరంగా మనం మాట్లాడుకోవాలి కాబట్టి సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు సేల్స్ పరంగా బాగుంది. ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.